M NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణంలో మహమ్మద్ ప్రవక్త పుట్టిన నెలను పురస్కరించుకుని మండపేటకు చెందిన జమాతే ఇస్లామీ హింద్, రోటరీ క్లబ్ సంయుక్తంగా రాజానగరానికి చెందిన జిఎస్ఎల్ ఆసుపత్రి వారి సహకారంతో రోటరీ క్లబ్ వద్ద మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ మెగా వైద్య శిబిరాన్ని జమాతే ఇస్లామీ హింద్, రోటరీ క్లబ్ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి ప్రారంభించారు. ఈ సందర్భంగా మెడికల్ క్యాంపులో జిఎస్ఎల్ ఆసుపత్రికి చెందిన వైద్యులు మొబైల్ వాహనాల్లో వందలాది మంది రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అవసరమైన రోగులకు బీపీ, షుగర్ టెస్టులతో పాటు మందులు కూడా జమాతే ఇస్లామీ హింద్, రోటరీ క్లబ్ సంయుక్తంగా ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, జిల్లా ఫెలోషిప్ అధ్యక్షులు డానియల్ పాల్, బీజేపీ నాయకులు కోన సత్యనారాయణ, ఎంఆర్పీఎస్ నాయకులు ధూళి జయరాజ్, జమాతే ఇస్లామీ హింద్ అధ్యక్షులు అబుల్ అలా, రోటరీ క్లబ్ అధ్యక్షులు ఇమ్మిడిశెట్టి నాగభూషణం, రోటరీ క్లబ్ సభ్యులు నల్లమిల్లి వెంకటకృష్ణారెడ్డి, శ్రీనివాసరెడ్డి, చుండ్రు కృష్ణమోహన్ రావు, జమాతే రాష్ట్ర కార్యదర్శి షరీఫ్, జిల్లా అధ్యక్షులు అమీర్, సభ్యులు సయ్యద్ ఇబ్రహీం, షరీఫ్, కమాల్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున జమాతే ఇస్లామీ హింద్ అనే సంస్థతో మరి ఇవాళ మన మండపేటలో హెల్త్ క్యాంప్ని ఈ రోటరీ క్లబ్ యొక్క స్థలంలో మరి మరి దీన్ని ఏర్పాటు చేశారు. మరి ఈ సందర్భంగా వారిని నేను మనసారా అభినందిస్తూ ఉన్నాను. ఎంచేతంటే మొదటి నుంచి కూడా అంటే సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు నేను ముస్లిం నేను మున్సిపల్ చైర్మన్ అయినప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాను. మరి రంజాన్ వచ్చినా ఇంకే కార్యక్రమం వచ్చినా కూడా మరి ఎక్కడ ఇది ఒక మత సంస్థ కింద కాకుండా ఇటు హిందువుల్ని అటు క్రిస్టియన్స్ కూడా పిలిచి రంజాన్ నాడు ఖచ్చితంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది ఎప్పటి నుంచి వీరు చేస్తున్నారు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. అదేవిధంగా ఈ రోజున హెల్త్ విషయంలో కూడా ఈ హెల్త్ క్యాంప్ పెట్టినందుకు మరి వీరిని మనసారా అభినందిస్తూ MANDAPETA నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మరి దీనికి సహకరిస్తున్నటువంటి రోటరీ క్లబ్ వారిని కూడా మరి అభినందిస్తూ అందరికీ నమస్కారం.
అలాగే రో- రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మరి మెగా ఉచిత వైద్య శిబిరం అన్నది జరగడం జరుగుతుంది. నిజంగా చాలా ఆనందనీయము. ఎందుకంటే ఇలా ప్రజలు అంటే ఇప్పుడే కాదు, కరోనా టైంలోనైనా అంతకు ముందు నుంచి నేనంటే ఇప్పుడు వచ్చాను, కానీ గత పాతిక సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి ఆదుకుంటూ ఏ కష్టం వచ్చినా ప్రతి ఒక్కరిని కూడా కులం మతం చూడకుండా ప్రతి ఒక్కరిని ఆదుకుంటూ మరి ముందుకు వెళ్తున్న ఈ సంస్థల్ని అభినందిస్తూ ఇక ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మరి ఈ రోజున ఎన్నో రకాల టెస్టులు చేస్తూ క్యాన్సర్కి అలాగే హార్ట్కి సంబంధించిన టెస్టులు ఎన్నో రకాల టెస్టులు చేస్తున్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటూ ఈ శిబిరం సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ thank you.
పట్టణంలో ఈరోజు జరుగుతున్న ఈ భారీ మెగా మెడికల్ క్యాంప్ను బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. జ జమాతే ఇస్లామిక్ హింద్ సంస్థ వారు నాకు ఎప్పుడు మంచి మిత్రులు. వారు ఏ కార్యక్రమం చేసినా నేను పాల్పొందడం నాకు ఆనవాయితీగా ఉంది. వారు సంయుక్తంగా రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ చక్కటి మెడికల్ క్యాంపును బట్టి నేను సంతోషిస్తున్నాను.
ఈ ఉచిత మెగా శిబిరంలో చంటి పిల్లల విభాగము, ప్రసూతి స్త్రీల విభాగము, ఎముకల విభాగము, కంటి విభాగము, చెవి, ముక్కు, గొంతు మరియు చర్మ వ్యాధుల విభాగము, ఛాతీ ఊపిరితిత్తుల విభాగము, నరముల విభాగము.
ముఖ్యంగా మా ప్రియులు జమాతే ఇస్లామిక్ హింద్ సభ్యులందరికీ, నాయకులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. సమాజం పట్ల ఒక మంచి దృక్పథం కలిగిన సంస్థ జమాతే ఇస్లామిక్ హింద్.
వీటికి సంబంధించి డాక్టర్లు అందుబాటులో ఉన్నారండి.
వారికి సమాజం పట్ల ఉన్న ఆ స్పృహను బట్టి, సమాజం పట్ల వారికి ఉన్న బాధ్యతను బట్టి నేనెంతో గర్విస్తాను.
దయచేసి ఈ సమస్యలు ఉన్న వాళ్ళు ఓపీలో మెన్షన్ చేయాలి, తప్పనిసరి ఓపీలో రాసుకోవాలి మీ సమస్యలు.
వారిని బట్టి నేను అతిశయిస్తాను. వారికి దేవుడు మంచి తలంపులు ఇవ్వాలని, వారు చేయబోతున్న ప్రతి కార్యక్రమంలో గొప్ప విజయాన్ని దేవుడు చేకూర్చాలని నేను ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఈ దినం జరుగుతున్న ఈ మెడికల్ క్యాంపు ఎంతో భారీ స్థాయిలో పట్టణం నుండి, ఆ చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక మంది దీన్ని ఉపయోగించుకోవడం, అనేక మంది ఉపయోగకరంగా ఉండడం అనేది చాలా ఆనందంగా ఉంది. వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ వారిని, వారి కుటుంబాలను, వారి నాయకత్వాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.